ఇక ఏపీలో రాళ్ల రాజకీయం గురించి కాసేపు కాసేపు మాట్లాడుకుందాం. రాళ్ల రాజకీయం అంటే జగన్ పైన దాడి జరిగింది. ఫస్ట్ ఏపీ ముఖ్యమంత్రి జగన్ పైన దాడి జరిగింది. నిన్ననే చెప్పా పక్కాగా ప్రతిపక్ష నాయకుల మీద కూడా దాడి జరుగుద్ది అని. ఇప్పుడు కట్ చేస్తే అదే జరిగింది. చంద్రబాబు నాయుడు మీద రాళ్ళు విసిరారు, పవన్ కళ్యాణ్ మీద కూడా రాళ్ళు విసిరారు. ఇక్కడ అన్ని పార్టీల్లో ఉండేటటువంటి ఉన్మాదులు చేసే ఈ చర్యల వల్ల ఇంకా రానున్న రోజుల్లో ప్రమాదాలు పెరిగే అవకాశం ఉంటుంది. డేగ కళ్ళు ఏమయ్యాయి? సీఎం సీఎంపై రాయి విసిరిన ఘటనలో భద్రతా వైఫల్యం సుస్పష్టం. దాడి ముందు తర్వాత భద్రతా సిబ్బంది వ్యవహరించిన తీరు లోపభూయిష్టం. విద్యుత్ సరఫరా నిలిపివేసేటప్పుడు ఫోకస్ లైట్లు పెంచక పెట్టకపోవడం ఏంటి? రాయి తగిలాక వీఐపీ చుట్టూ వలయముగా ఎందుకు ఏర్పడలేదు? ఘటన జరిగి ఇరవై నాలుగు గంటలు గడిచిపోయినా పురోగతి ఏది? ఇది ఈనాడు ఇచ్చుకున్న వార్త. బాంబులకే భయపడలేదు, రాళ్లకు భయపడతానా? చంద్రబాబు సభలో రాయి అంటూ ఒక ఇక వార్త. పదిహేనేళ్ల బాలుడిని తగలబెడితే రాష్ట్రానికి గాయం కాలేదా? నిన్న పవన్ కళ్యాణ్ చాలా స్పష్టంగా మాట్లాడారు. ఆయన మాటలు వింటే, ఆయన సంధించిన ప్రశ్నలు వింటే కన్నీళ్ళు వస్తాయి. అంత స్పష్టంగా మాట్లాడారు. అన్ని అన్ని నిజాల్ని ఆయన ప్రకటించారు. సార్, దాంతోపాటుగా ఈ రాళ్ల రాజకీయం గురించి మాట్లాడదాం. పవన్ కళ్యాణ్ చేసిన ప్రసంగం క్లిప్ మనం మన ఛానల్లో కూడా పెడదాం. జగన్కు గాయమైతే రాష్ట్రానికి గాయమైనట్ల వైకాపా నాయకులు ఎందుకు హడావుడి చేస్తున్నారు? ఎన్నికలప్పుడే ఇలాంటివి జరుగుతాయా? తెనాలి సభలో పవన్ కళ్యాణ్ ధ్వజం, పవన్ సభలో రాయి కలకలం. పవన్ కళ్యాణ్ మీద కూడా రాళ్లదాడి జరిగింది. దీని మీద సాక్షి ఏమిచ్చుకుంది? ఇక మరి మాటు వేసి మట్టు పెట్టే కుట్ర, ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను అంతం చేయడమే లక్ష్యంగా దుండగుడి దాడి. దాడికి పాల్పడ్డ తీరును విశ్లేషించి నిర్ధారించిన పోలీసులు. మేమంతా సిద్ధం, రూట్ మ్యాప్ ఆధారంగా పక్కాగా రెక్కి. వ్యూహాత్మకంగా వివేకానంద స్కూల్, గంగానమ్మ గుడి మధ్య ప్రాంతం ఎంపిక. చీకట్లో సులభంగా తప్పించుకోవచ్చనే స్కూల్ ప్రాంగణంలో నక్కి నలభై ఐదు డిగ్రీల కోణంలో బలంగా దాడి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రోడ్డుకు కుడివైపున జనస జనసందోహానికి అభివాదం చేస్తూ ఉండగా ఎడమవైపు నుంచి ఆగంతుకుడి దాడి. కేటర్బాల్ లేదా ఎయిర్ గన్ వినియోగించినట్లుగా నిర్ధారణ. వెల్లంపల్లి ఫిర్యాదుతో హత్యాయత్నం కేసు నమోదు. అన్ని కోణాల్లో దర్యాప్తు ముమ్మరం. సిట్ ఏర్పాటు. సీసీటీవీ కెమెరాల ఫుటేజీ పరిశీలన. సెల్ టవర్ పరిధిలో ఫోన్ ఫోన్ కాల్స్ డేటా సేకరణ. కీలక ఆధారాలు లభ్యం. పోలీసుల అదుపులో కొందరు అనుమానితులు. కేసులో కొంత పురోగతి సాధించామన్న విజయవాడ సిపి కాంతిరాణా టాటా. సీఎంపై దాడి ఘటన మీద రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి మీనాకు నివేదిక. కొన్ని చిత్రాలు ఇక్కడ. అది ప్రాణాలు తీసేంత దాడే. సీఎంపై పదునైన వస్తువుతో బలంగా దాడి. కణతపై తగిలి ఉంటే పెను ప్రమాదం. ప్రముఖ neuro surgeon doctor K V R Sastry గారంట. కణతకు తగిలి ఉంటే సీఎంకు ప్రాణాపాయం. కణత వద్దే పుర్రెలో సున్నిత భాగం. ఇంకా మరి ఇంకా ఈ ఎక్స్ప్లెనేషన్స్.
పథకం ప్రకారమే హత్యాయత్నం. ఇటు ఖండన అటు హేళన. సోషల్ మీడియాలో, ఎల్లో మీడియాలో అవాకులు చవాకులు. అసెంబ్లీలో ఎవరూ ఏమి అనుకు అనుకున్నా బోరున ఏడ్చిన బాబు, ఎదుటివారిపై మాత్రం అడ్డగోలు ఆరోపణలు. టీడీపీ తీరును అసహ్యించుకుంటున్న ప్రజలు అంటూ ఒక వార్త. అంటే చంద్రబాబు నాయుడు గారు ఖండిస్తే రాయి రాయి ఎక్కడి నుంచి వచ్చావు, ఇంకెక్కడి నుంచి వస్తే ఎక్కడి నుంచి వస్తే తాడేపల్లి ప్యాలెస్ నుంచి వస్తా, ఏదైనా కొత్తగా ట్రై ట్రై చేయి జగన్ అంటూ నారా లోకేష్ ట్వీట్ చేసినట్లుగా అదొక స్క్రీన్ షాట్ ఇక్కడ. తర్వాత అచ్చెన్నాయుడు చేసిన ట్వీట్ కూడా, జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారానికి ప్రజల నుంచి స్పందన కరువవడంతో కోడికత్తి టూ పాయింట్ ఓకి తెరలేపారు. ముఖ్యమంత్రి పర్యటన జరుగుతూ ఉంటే కరెంటు తీసివేయడం ముందుగా వేసుకున్న పథకంలో భాగం కాదా? ఇది ఉద్దేశపూర్వకంగా చేయించుకున్న దాడి. డీజీపీ, ఇంటెలిజెన్స్ ఐజీ నేతృత్వంలో రూపొందించిన డ్రామా ఇది అంటూ ఆయన చేసిన ట్వీట్. అంటే ఒకవైపు చంద్రబాబు నాయుడు దాడిని ఖండిస్తే మరోవైపు అదే పార్టీ నేతలు దీన్ని ఎందుకు అలా చేస్తున్నారు, ఎందుకు అలా హేళన చేస్తున్నారు అనేది సాక్షి పత్రిక కథనం. జగన్ నీ డ్రామా లాపు, నీకు గులకరాయి తగిలితే ఈ రాష్ట్రానికి గాయమైనట్లా. ముప్పై వేల మంది మహిళలు, యువతులు అదృశ్యమైతే రాష్ట్రానికి గాయం కాలేదా? నువ్వే రాయితో కొట్టుకున్నావేమో, నిన్నెలా నమ్మాలి? ఆనాడు చంద్రబాబుపై రాళ్ల వర్షం, అప్పుడు కనీసం అయ్యో అనలేదే. జగన్కు డబ్బు మదం ఎక్కింది. ఎస్సీ ఎస్టీ బీసీలను ఆదుకుంటాం, ఆర్యవైశ్యులకు అండ, ఉద్యోగులకు ఐదు లోపే వేతనాలు. పవన్ కళ్యాణ్ నిన్న గుంటూరు జిల్లా తెనాలి రోడ్ షోలో మాట్లాడినటువంటి విషయాల్ని ఇక్కడ హైలైట్ చేసింది ఆంధ్రజ్యోతి. హత్యాయత్నమా, స్వీయ దర్యాప్తులో తేల్చేసిన జగన్ రోత మీడియా అంటూ ఆంధ్రజ్యోతి. ఎయిర్ గన్తో కాల్చారని టీవీలో కథనం, రాయి విసిరారంటూ పత్రికలో రాతలు, నుదుటిపై చిన్న గీతకే ప్రాణం పోతుందట, అదే నిజమంటూ పోలీసులు ఎఫ్ఐఆర్. చిన్న గీత పెద్ద గీత గాయం గాయం అంతదని కాదు, దాడి ఘటన చాలా ప్రమాదకరమైన సూచిక. అది ఏ ప్రతిపక్ష నేతలైనా అధికార పక్షంలో ఉన్న నేతలైనా ఈ రాళ్లతో కొట్టేటటువంటి ఉన్మాదులు ఎవరో వాళ్ళని పట్టుకొని అనవసర రాజకీయాలు చేయకుండా అటువంటి అటువంటి చర్యల్ని ఆపాలి అంటే ముందుగా దుండగుల్ని లోపల వేసి థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే సెట్ అయిపోతారు. వీళ్ళందరూ కూడా ఈ పార్టీలకు సంబంధించిన కొంతమంది సైకోపాతులు, అన్ని పార్టీల్లో ఉండేటటువంటి సైకోపాతులు చేసే వ్యవహారాలు ఇవన్నీను. వాళ్ళ వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయిరా ఇలాంటి వాటిల్లో ఇన్వాల్వ్ అయితే గతంలో ఎన్నో సందర్భాల్లో మనకు ప్రూవ్ అయింది. సత్యం బాబు, కోడికత్తి సీను, ఇలా చాలామంది కూడా ఇలాంటి వాటిల్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ లైఫ్నే లైఫ్నే కోల్పోయారు, కోల్పోతూ ఉన్నారు. అయినా కూడా ఇలా దుండగుల జాబితాలోకి చేరిపోయి పార్టీల పిచ్చులో, నాయకుల పిచ్చులో ఇప్పుడు దేనికి కాకుండా పోతారు. చూడండి ఎంతమంది అనుమానితుల పేరిట, ఎంతమంది నేరస్తుల పేరిట, నిందితుల పేరిట ఈ ఒక్క కేసులోనే బుక్ చేస్తారు. ఆలోచించాలి మరి జనమే.